ముదిరెడ్డిపల్లె రేఖా చిన్నసింహులు గారు అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
హలో హలో. శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి 44వ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా
దొడ్ల సుబ్బయ్య గారు
నిర్వహించినటువంటి ఈవేళ నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి ఎడ్ల జత యజమాని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3051 అడుగులు 9 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. రెండో బహుమతి కైవసం చేసుకున్నటువంటి ఎడ్ల జత యజమాని పెరుమాళ్ళ శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3007 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కేపూర్ సత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా నరసింహాలయం జత 2973 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. 4, 5 బహుమతులు రెండు జతలు కూడా సమానమైన దూరాన్ని లాగి శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం కేవీ శరవణారెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామ, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా రామన్ సామ్రాజ్యత మరియు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు.
అంటే మన మంచి
ఓకే స్వామి, ఓకే స్వామి, ఓకే సార్. బండడవ.
కొండయ్య గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య స్వామి వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
సుబ్బడి వచ్చానులే సుబ్బడి. హలో, ఉండు, వచ్చానులే వచ్చానులే నేను.
స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.
సర్లే, బండి బ్యాగ్లో పోయి అయితే.
వెంకటరమణ కర్నూలు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. పొద్దుటూరు రంగారెడ్డి గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. తిరుమలాజపల్లె నారాయణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము. పెరుమల శివరామకృష్ణ గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు కొండయ్య వారి దీవెనలు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాము.
అన్న, లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి thank you అన్న, thank you so much.
Bellapuram Kittayya గారు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం అందించారు.